కేవలం 4,200 రూపాయలు మాత్రమే వాళ్ళకి గౌరవ వేతనం ఇవ్వడం జరిగింది. దాన్ని 6,300 పెంచి దాదాపు 10,500 ఆనాటి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు చేయడం జరిగింది. ఆ రోజు ఉన్నటువంటి బడ్జెట్ ప్రకారం మరి అంత పెద్ద ఎత్తున ఇవ్వడం అనేది మరి ఆ రోజున సాహసోపేతమైనటువంటి నిర్ణయం.
ఫ్లాష్ తీ, మళ్ళీ రాదు స్లో.
తర్వాత మరి ఈనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆనాటి ప్రతిపక్ష నాయకుడిగా అంగన్వాడీ కేంద్రాలను కూడా ఇంకా పెంచాలి, అంగన్వాడీ కేంద్రాలకు ఉన్నటువంటి మరి వర్కర్స్ కానీ హెల్పర్స్ కానీ జీతాలు పెంచాలని చెప్పినటువంటి ముఖ్యమంత్రి కేవలం 1000 రూపాయలు పెంచి కంటిన్యూ తుడుపు చర్యగా చేయడం తప్ప ఎక్కడా కూడా వాళ్ళకి న్యాయం జరిగినటువంటి పరిస్థితి లేదు. ఇవాళ పెరిగినటువంటి అద్దులు కానీ, పెరిగినటువంటి ఖర్చులు కానీ, నిత్యావసర ధరలు కానీ ఇవన్నీ కూడా పెరిగిపోయినా కనీసం వాళ్ళకి పెంచకుండా మరి ఈరోజు వాళ్ళు న్యాయంగా 26,000 ఇస్తే కనీస వేతనం ఇవ్వాలని చెప్పి వాళ్ళు డిమాండ్ చేస్తా ఉన్నారు. అదేవిధంగా రిటైర్మెంట్ అయిన తర్వాత వాళ్ళకి 5 లక్షల రూపాయలు అదే రిటైర్మెంట్ బెనిఫిట్ కూడా మరి 50% శాలరీ ఇవ్వాలని చెప్పి వాళ్ళు డిమాండ్ చేస్తారు. ఇలా చాలా వాళ్ళు చేస్తున్నటువంటి న్యాయమైనటువంటి పనులు వాళ్ళు అడుగుతా ఉంటే కనీసం ప్రభుత్వం నుంచి స్పందన లేదు, ముఖ్యమంత్రి పట్టించుకోరు. ఆనాడు ఎమ్మెల్యేలు, మంత్రులు, వాళ్ళు ఉన్నటువంటి మంత్రులు వీళ్ళు చేసినటువంటి మరి నిరసన కార్యక్రమాలు ఆ రోజున మద్దతు తెలిపి అవన్నీ చేయకపోతే మళ్ళీ మీ ముందుకు రామని చెప్పినటువంటి వ్యక్తులు కనీసం ఇవాళ వచ్చి సంఘీభావం తెలియజేసే పని లేదు. వాళ్ళ మీద లాఠీ చార్జ్, దాడులు, వాళ్ళ మీద మరి రకరకాలుగా ఇబ్బందులు పెట్టే కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. కానీ ఈనాడు మేము ఒకటే హామీ ఇస్తా ఉన్నాం, తెలుగుదేశం పార్టీ మరి రాబోయే కాలంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తాం. వాళ్ళు న్యాయమైనటువంటి కోరికలు వాళ్ళతో చర్చించి వాటికి ఖచ్చితంగా పరిష్కారం చేయడమే కాకుండా వాళ్ళకి అండగా ఉంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.